ఈ వీడియో చూడండి.
హాయ్, నేను మీ పోలీస్ స్టేషన్ ఎస్ఐని. నా బాధ్యతలు, స్టేషన్ ఇన్ఛార్జ్గా నా పని ఏంటో, నేను తప్పు చేస్తే ఏమవుతుందో తెలుసుకుందాం. ఒక్క ఎస్ఐ భుజం మీద రెండు స్టార్స్, భుజం కింద ఒక రెడ్ తాడు, లాన్యార్డ్ అంటారు. వీటి బట్టి ఎస్ఐ అని గుర్తుపట్టొచ్చు. ఎస్ఐ కేసుని ఎఫ్ఐఆర్ చేసి విచారణ చేస్తారు.
చట్టం ప్రకారం నేరస్తుల్ని అరెస్ట్ చేస్తారు. ఛార్జిషీట్ సిద్ధం చేసి నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తారు. లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తారు.
ఎస్ఐకి పవర్ ఉంటుంది, అధికారం ఉంటుంది. ఎన్ని ఉన్నా సరే చట్టాన్ని అనుసరించి నడుచుకోవాలి. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు. ఎస్ఐ అయినా ఏ పోలీస్ అయినా చట్టాన్ని మించిన వారు కాదు. ఒక ఎస్ఐ సివిల్ మ్యాటర్స్ లో వాటి భూమి తగాదాలు, ఆస్తి గొడవలు, ఫ్యామిలీ సమస్యల్లో కోర్టు ఆర్డర్ లేకుండా జోక్యం చేయకూడదు. అలాగే ఎవరిని అక్రమంగా అరెస్ట్ చేయకూడదు. ఇలా అక్రమ అరెస్ట్ చేసిన ఘటనలో ఏపీ హైకోర్టు విజయవాడలో ఒక పోలీస్ ఎస్ఐపై చర్యలు తీసుకుంది. 4 వారాల జైలు శిక్షతో పాటు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ విధించి సస్పెండ్ చేసింది.
ఒక ఎస్ఐ తప్పు చేస్తే మీరు ఎస్పీకి కానీ జిల్లా కలెక్టర్ కానీ కంప్లైంట్ చేయొచ్చు. లేదా ఆన్లైన్ ఏపీ పోలీస్ పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు. కోర్టులో రిట్ పిటిషన్ కూడా వేయొచ్చు.
కానీ ఒకటి గుర్తుంచుకోండి, పోలీసు ఉద్యోగం అంటే జనాల సమస్యలు పరిష్కరించి సేవ చేయడమే. కాబట్టి వారిని, వారి యూనిఫామ్ను గౌరవిద్దాం. పోలీసులు మన గ్రామ మరియు సిటీ రక్షకులు. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఫాలో చేయండి. మీరు ఇప్పుడు ఫాలో చేయకపోతే బహుశా మనం ఇంకెప్పుడు కలవకపోవచ్చు.